కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అధ్యక్షతన గన్నవరం, ఉంగుటూరు, బాపులపాడు మండలాల ప్రజా సమస్యలను తెలుసుకునేందుకు వేదిక ఏర్పాటు చేశారు. వేదికకు మూడు మండలాల నుండి భారీగా ప్రజలు తరలివచ్చి సమస్యలను తెలిపారు. ప్రతి మండలానికి స్టాళ్లను ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను అర్జీ రూపంలో తీసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెంకట్రావు మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రజల సమస్యలు తీర్చడానికి జిల్లా యంత్రాంగాన్ని, అధికారులను ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కరించే దిశగా ఈ వేదిక ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
గన్నవరం నియోజకవర్గం మూడు మండలాలతో, మచిలీపట్నం జిల్లా కింద ఉన్న ఈ మూడు మండలాలతో ఈరోజు గ్రీవియన్స్ డే పెట్టా. గతంలో ఎప్పుడైనా పెట్టినారా? మీరు అటెండ్ అయ్యారా గ్రీవియన్స్ డే మీటింగ్కి? సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తా. గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి కోసం నా ఐదు సంవత్సరాల పదవీ కాలాన్ని ప్రజలకు చాకరీ చేస్తా పనిచేస్తా. చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలన అందించినట్టే ఈ ఈ ఈ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. పోలవరం కుడి కాలువను ఏలూరు కెనాలతో అనుసంధానం చేద్దామంటే పదిహేను కోట్ల అరవై లక్షల రూపాయలు యనమల రామకృష్ణ గారు శాంక్షన్ చేస్తే ఇవాళ అది ప్రాజెక్ట్ నిర్మాణ వ్యయం ముప్పై రెండు కోట్లు పెరిగింది, అంటే డబుల్ అయింది. ప్రపంచ బ్యాంక్ నిధుల నుంచి చేసిన ఆ వడ్డీ కూడా అంత పెరగదు. పాలకులు నిర్లక్ష్యంగా ఉండి పాలకులు పనికిమాలినైతే ప్రభుత్వ వ్యయాలు పెరిగిపోతే ఎంత నష్టం జరుగుద్ది ప్రజలకు అనేది మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాగే వైసీపీ ప్రభుత్వం why not one seventy five అంటే why why don't you try for one seventy five తెలుగుదేశంకి చెప్పిందని మాకు అర్థం అవ్వలేదని నేను భావిస్తున్నాను. అలాగే పబ్లిక్ లిమిటెడ్ కంపెనీగా ఉండాల్సిన ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా నడపడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు స్థానాలకు పరిమితమైన పరిస్థితి.